Makara Rasi. అమ్మ ఇక మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క ఉత్తరాషాఢ శ్రవణం ధనిష్ట మకర రాశి వాళ్ళకి మీ మీద మీకు నమ్మకం అనేది, మీ మీద మీకు కొన్ని ఆలోచనలు స్థిరంగా తీసుకోవడం, మీ మీద మీకు నమ్మ స్థైర్యం పెరగడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది. అంటే ఏదన్నా పని మొదలుపెట్టినప్పుడు దీన్ని నేను సాధించగలననే గట్టి నిర్ణయంతో మీరు మొదలు పెడతారు, అనుకున్న విధంగానే సాధించగలుగుతారు. దానికి వ్యక్తుల సహకారం, అలాగే చాలా ఆలోచించి ముందుకు వెళ్ళే వ్యక్తులు అంటే సంఘంలో వ్యాపారస్తుల ద్వారా కానీ, తర్వాత క్యాలిక్యులేటింగ్గా ముందుకు వెళ్ళే వ్యక్తులు, ఏమైనా చార్ట్ అకౌంటెంట్ సహాయంతో మీ ఆగిన పనులు నిర్వర్తించుకుంటూ కొత్త వ్యక్తుల సహకారంతో కావచ్చు, లేకపోతే కొత్త వ్యక్తుల పరిచయాలు, ఆ పరిచయస్తుల్లో కూడా ఎక్కువ శాతం మీకు గణితానికి సంబంధించిన వాళ్ళు కానీ, ఇంజనీరింగ్ సంబంధించిన వారు కానీ, చార్టెడ్ అకౌంటెంట్స్ కానీ వాళ్ళ యొక్క కొత్త వ్యక్తుల పరిచయాలు అనేవి మీకు ఏర్పడతాయి. వారి యొక్క సలహా సంప్రదింపులతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు.
కుంభరాశి. అమ్మ ఇక కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
కుంభరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో అధిక శ్రద్ధ తీసుకోవాలి, నిర్లక్ష్యం అనేది తగదు. అది ఆరోగ్యం కావచ్చు, వ్యక్తులతో సంభాషణ కార్యక్రమాలు కావచ్చు, ప్రతి విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. రోగనిరోధక శక్తిని పెంచుకోవాలి, అనవసర ఖర్చులు నియంత్రించుకోవాలి, డ్రైవింగ్ చేసేప్పుడు తగిన శ్రద్ధ తీసుకోవాలి, నిద్రలేమిని అధిగమిస్తూ సరైన సమయంలో ఆహార స్వీకరణ చేస్తూ ఆలోచనలను నియంత్రించుకుంటూ ఒకేసారి అనేక పనుల మీద దృష్టిని కేటాయించి డైవర్ట్ కాకుండా ఏ పని మీద అయితే దృష్టి కేటాయించారో ఆ పనిలో అనుకున్న విజయాలు సాధించడానికి శ్రమపడుతూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేయాలి.
మీనరాశి. అమ్మ ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
పూర్వభద్ర ఉత్తరభద్ర రేవతి మీన రాశి వాళ్ళకి ఆశించిన ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. చిన్ననాటి మిత్రుల్ని సంప్రదిస్తారు, నెట్వర్క్ పెంచుకుంటూ ముందుకు పెడతారు. సోషల్ మీడియాలో మీ యొక్క ఇది పెరుగుతుంది. కొత్త విషయాలలో అంటే మీ యొక్క ప్రతిభకి తగిన గుర్తింపు, గౌరవం, దాంతోపాటుగా ఆశించిన ఫలితాలు పొందుతూ అంటే మీకు అవార్డ్స్ లాంటివి రావడం కానీ, మీ రచనా శైలి పెంపొందించుకోవడం కానీ, సంతానంతో కీలక నిర్ణయాలు తీసుకోవడం కానీ, పెట్టిన పెట్టుబడుల మీద మీకు కొంత వృద్ధికరంగా ఉండడం కానీ మొదలైన వాటికి అనుకూలమైన సమయంగానే భావించవచ్చు. మీ యొక్క కుటుంబంలో మీ యొక్క పెద్దలతో అంటే మీ యొక్క తోబుట్టువులలో పెద్దవారితో కలిపి కీలక నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంది.